పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో మండల స్థాయి అధికారుల ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగాపై అవగాహన కల్పిస్తూ వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, పీడీ, పీఈటీలు విద్యార్థులతో కలిసి వైద్యుల పర్యవేక్షణలో పలు యోగాసనాలు వేశారు. యోగా చేయడం వలన కలిగే ప్రయోజనాలను, యోగాసనాల ప్రాముఖ్యతను స్థానికులకు వివరిస్తూ స్లోగన్స్ చెప్పారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలంటే యోగాతోనే సాధ్యమని ప్రతి ఒక్కరూ తమ దినచర్యలో భాగంగా యోగాను అలవర్చుకోవాలని అన్నారు.
1 2 3 4 5. ముందు నుంచి ఇలా చేస్తున్నప్పుడు, పై చేస్తున్నప్పుడు చేతి ఈ తలుపు రావాలి సార్. మన 3 4 5 6 7 8 9 10 అలా ముందు నెమ్మదిగా గాలి వదిలిపెట్టాలి సార్. వెనక్కి ముందు ఊపిరి వదిలిపెట్టాలి.
యోగాసనాలు వేసుకో, యోగాసనాలు వేసుకో, యోగాసనాలు వేసుకో. ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే.